అరే శేఖర్, ఎండలు ఎటు వచ్చినావురా?
ఈ షాటర్లా వైర్ తేలిందట, అది ఎర్తొస్తుందట, దాన్ని టేప్ వేసిపోవాలి, అంత దళదళ అంటుందట. ఓ ఫోన్ చేసి చంపుతారు అప్పటి నుంచి.
ఓ బాడకా, ఎటు పోయినవరా? నాకు సాటొచ్చు కదా ఇవ్వదాకా.
అత్తరాని నాకేంది, నేను ఇప్పుడే అత్తి, నువ్వేంది పెద్ద.
అరే బాడకా, ఇంకొక బాకెట్ ఉన్నది, బాకెట్ పట్టుకొని రా.
రెండు నిమిషాలు ఆగు, అత్తి పెడితే కనుక శాఖ వస్తుంది మళ్ళా. నీకే బంద్ చేసేటప్పుడు శాఖ వస్తుంది, తర్వాత ఎన్ని బాకీలు అన్నా పట్టుకో, ఇక రిపేర్ చేసినాక పోతాయి.
అరే చెప్పండి, తగబెట్ట ఇంటికి పోతా. అరే ఈ పండు ఎందుకు కొరుకుతున్నారో, పండ్లు రాలగొడతా. ఇక పోతా, నువ్వు చేసేటట్టు లేదు, ఇలా కాదు అది.
ఇక అయిపోయింది, ఒక ఐదు నిమిషాలు ఇక పట్టుకోవా.
సరే వస్తారా, నేను పోతా, పని ఉన్నది ఇంటికాడ. ఏమారా ఇంకా వస్తలేదేమరా బాడకావు?
నీ అవ్వ ఇప్పుడే వైర్ రత్తి పెడితే అమ్మ ప్లాస్టర్ ఎత్తి అన్ని ఫిడి ఎత్తి అవి పోతలేదా. నీ అవ్వ ఇవాళ ఇటు మొన్న కర్మాన కన్నా ఎత్తి అట్టి మొత్తం దెంగలు పడుతుంది అలా. నీ అవ్వ అట్టిగా నడిచేదానికి గెలుపుతుంది. నీ అవ్వ ఇది ఏమైందో తెలుస్తలేదా. ఇవాళ ఏమైతే ఎన్ని దెంగులు ఉంటాయి ఇంకా ఇట్లా చూస్తాను చూడవు. మళ్ళీ ఇట్లా తప్పించుకోలేదు వీళ్ళ నుంచి.
బాడకావు ఎంతసేపు రా నేను పోతారా ఇంటికి? బాకెట్ చంపారుండే.
అరే పోతే నాకు రాదు, ఒకటో ముఖం కొడతాను.
బాడకావు ఎంతసేపు రా?
పోతే రాదు. ఇలా ఒక వైర్ ఒకటి ఊసిపోయింది, అది మనిషి వచ్చినా ఇంటికి పోయి తీసుకొస్తావు. ఇన్న ఉండు. ఇక వట్టిగా పోసేదాన్ని పుల్ల పెట్టిన వాటి పోతే ఎంత ఉంటుందో, కానీ నయమైంది మెల్లగా తప్పించుకొని వచ్చిన, లేకపోతే ఆ బాలతో తనలవాడు చేయాలి. అసలే కరెంటు పని శేఖర్ అంటారు, అటు పోతే ఎంత ఉంటుందో. ఇక ఇక ఆడ అయిపోలే, మళ్ళీ ఇంకొకడ ఫోన్ వస్తుంది. సావా దిగుతురు ఈ కటింగ్ ప్లేయర్తోనే అవుతుంది నా బతుకంత. అన్నం లేదు సున్నం లేదు. అవ్వ.
ఎవరా శేఖరు గిటాచిన ఎవరా?
ఏమి బాబాయ్లో కరెంట్ వస్తలేడు, ఒకటే ఫోన్ కొట్టే కొడతాడు.
గదేరా ఈ బుక్ వెళ్తుందా అన్న నిన్న.
గదే చూస్తున్నా మరి, నా వైర్ తేలిందా అని చూస్తున్నా.
చూడు చూడు,
ఏ ఫోన్ చేసి తాగుతుంటాను అమ్మి వాడు వచ్చేదాకా ఒకటే పట్టా.
ఏ నిన్న చెప్తాను రా.
గదే గదే చూసుకోవాలని. ఇక్కడ మెయిన్ ఏడుందే, అది మెయిన్ ఇల్లే అది మీద నేనా?
గజుడు బావ గదే పో.
మరి ఇలా కరెంట్ వస్తుందిగా.
అరే అల్ల మీటర్లకు వస్తాదిరా, అందులోకెళ్ళి బుగ్గకు వత్తలేదు అట్రా. నువ్వేం వెళ్ళిపోర్రా, గది కూడా తెలుస్తలేదు.
అయ్యో ఉత్సాహ అవుతలేదా? వచ్చి రెండు నిమిషాలు కూడా అవుతలేదు, చూసేదా కాగవా? అవును సపడగా చూస్తా.
నాకేంది నీ ఇష్టం, ఏమన్నా చేసుకో ఇక. మంచిగా చెప్పినా కూడా కోపమే.
ఈ ఫీజు వీకిన పందరం చూపిస్తా మీకు. ఇది వచ్చి పాడైతలేము రా, ఈయన ఒకటి ఇజ్జ పెట్టేట్టున్నది.
దాన్ని ఇరదెంగితే అవుస్తావా? అట్టి బుగ్గ కోసం వచ్చి మీటర్ నిరగొడతట్టున్నావు నువ్వు. ఇగ్గుతా ఆడదాన్ని ఏమో.
అయ్యో నీ గుద్దాన్ని వస్తుంది నీది అన్నట్టుగా. నీ నా తిక్కనేది వైర్ దిగ దిగిపోతా మరి. ఎక్కువ ఎత్తు లెంగినావు అనుకో, ఆ మీటర్ నీది వాళ్ళు దిగుతా, నా తిక్క దిగింది అనుకో. అసలే కరెంటు పని శేఖర్ అంటారు మరి, పేరు గుద్ద అరిగిపోతుంది. కరెంట్ శాఖ పెట్టి తాగు ఇంకా ఎప్పుడైనా ఉన్నాడా?
నీకు నా బొచ్చుకాడత్తా కరెంట్ పని. నువ్వైతే చూస్తాగా లాస్ట్ వరకు. ఇంకా పీజే వీక్ వత్తలేదు, ముచ్చట్లు అవుతున్నాయి.
నీ అవ్వది పిచ్చలు కూడా అత్తలేదు ఫీజు. అయ్యో ఇక వచ్చి దిగుతుందా అత్తలేదు. ఆ లోపల సినిమా పట్టినట్టున్నాయి. అమ్మ మీ ఇంటికి వస్తుంది.
ఇంకా పీజు వత్తలేదా నీకు? ఎవర్రా పని నేర్పించింది నీకు అసలు? అది గింత అంత పీజు తినమంటే గింత తింటావా?
అరే నీకెందుకు రా, అది మీ బాబాయ్ లేనా నీకేమైతుంది?
ఇంకా కరెంట్ చాకు పెడతావా నువ్వు?
తప్పడక మనక
మరి నన్ను ఎందుకు పిలుస్తానమ్మా, నువ్వే వీక్కు.
నా బొచ్చు ఆయన మీకపోతే ఏం వీక్కుండా పో మెల్లగా. నీ అవ్వ ఇదన్నా రావాలా డబ్బా నుంచి రావాలా పో.
నీకు వస్తా అది పని ఎవడైతే అప్పుడే వీక్కు, బొచ్చుకురాదు పో.
అరే నువ్వు వీళ్ళు దెంగారా ఫస్ట్, నువ్వు పని చేసుకొని పిచ్చలు వేసుకొని నీ నీ అసలు ఒక్క ఉంటే చాలరా, పని మొత్తం చేయడం చెప్తారు. వీళ్ళు దెంగా ఫస్ట్, నేను ఎవడు రమ్మన్నాడు ఫస్ట్ వచ్చేది దెంగుతాను ఇక్కడ. దిగా నువ్వు దిగ.
నేనేందు వీక్తారా? మా పక్క ఇల్లనే నువ్వే వీకు. ఆ పని అత్తలే పోతే అత్తలే నీకు.
అబ్బాయి ఇట్లా కాదురే, ఎట్లా రాదు చూస్తా పో.
కరెంటు పని శేఖర్ అంటారా బాబు,
రివర్స్ రాని శేఖర్ అంటారా బాబు. అది రివర్స్ రాక గిలకచ్చిలో ఐదు తింటాడు.
అరే నువ్వు రివర్స్ గివర్స్ అన్నావు అనుకో అది దెబ్బ తింగ తప్పుడా. నువ్వు ఏ పని చేసుకున్నావు నీకేందిరా, బతకనేరా రే రాను.
ఇక నువ్వు చేస్తావు ఇలా అవుతుంది పోది. ఇంతసేపు ఆట గెలుపుతాడు. అది రాపోవాలి నీ సంగతి చెప్తావు. గంట సేపే అవి ఇప్పినట్టున్నాడుగా, టేపు ఎత్తాడు కొసేళ్ళినట్టున్నా కానీ. ఏమైందిరా పోడా, అయిపోయిందారా?
దహే అంత మంచిగా ఉన్నది, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా డబ్బాలు గిట్ల ఉండవు చాలా.
ఓరి మళ్ళా సగం పని అయిందా? దీనికి నేను ఇంక చుమ్మా నీళ్ళు పోసుకొని వచ్చిన చూడుపో అయిందా.
నీ కటిగా వస్తున్నావురా, ఉత్సాహ అవుతారా? అదే కాదు అవుతామా. ఈ వైర్ కూడా మంచిగా ఉన్నాయా? దీనికి ఏమైంది మరి? దాని లోపలికి ఇట్లా పోవచ్చు. ఈ పని అర్థం అవుతుంది రేపు అంతా. ఇది ఉంది డబ్బా, డబ్బా నిప్పుతాం మరి. ఇలా ఉన్నావా మరి? ఇలా సుత్తా వీకిందో ఇప్పుడు ఏ తిప్పాం. నీ అమ్మ ఇల్లు సుత్తా మంచిగా ఉన్నాయా వైర్లు? మరి దీనికి ఏడేమైందిరా మరి? అమ్మా
ఇక నీతో కాదు కానీ ఇక బర్రె గడ్డేసాను అత్త ఆ వరకనే ఎత్తో ఏయో.
పో పో, నువ్వు ఉంటే పని కాదు పో. నీకు పిస్తా ఎరకనా? తర్వాత కట్టుకుని పోతే అన్నీ తెలుస్తుంది ఎక్కడెక్కడ పోయినా. ఇక పిస్తా ఏంది లైన్ కూడా. ఆ డబ్బు ఇప్పుడా తర్వాత?
అవరా శేఖర్గా, ఇంకా నడిచే బోరు ఖరాబ్ చేసినావట, ట్యాంక్లో నీళ్ళు పెట్టుకుందామట, నీళ్ళు లేవు. ఓ దిక్కు నేను కొడతా అంటే నీ పని ఇదేనారా? పనులు కొడతానేంద్రా? నడిచే బోరుని కుదర పూల పెట్టి ఖరాబ్ తెగినావు, నీళ్ళు ఎట్లా పెట్టుకోమంటావు?
నీకెవరు చెప్పారా నీ ఖరాబ్ దెంగినా అని? వీధిలో ఎవరన్నారు?
అరే వాడకావు నేనే అన్నారా? నేనే చెప్పిండ్రా వాడకావు.
నా ఇజ్జత్ తీసేటట్టున్నావా మొత్తం? ఇలా ఇజ్జత్ తీసినావు సపడకున్నావు, ఇంకేంది?
ఊరంతా చెప్పింది కాదురా, ఆ బోర్కాళ్ళు అయితే అందరు బిందెలు పట్టుకుని వచ్చారు.
అరే బాడకా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏం పిడి చేస్తున్నారు? ఆడ ఖరాబ్ చేసి వచ్చి ఈడ ఏం చేస్తున్నారు?
ఎవరో వారి ఫిడి చేసిన వారా?
పిడి చేసిన
వీళ్ళందరూ ఎందుకు వచ్చారు?
ఏమో నాకేం కావాలి అడుగు.
ఏమైంది బాలక్క గిట వచ్చినావు? ఎవరా కిరణ్?
ఆ శేఖర్ ఉండక ఉంటాడా, ఆ నడిచే బోరు ఖరాబ్ చేసిండట, ఎవరో పెట్టకపోతాడ మిరుగులు వెళ్ళినాయట, మొత్తం పొట్టు పొట్టులో అవుతుంది.
అద్దరు అద్దరు అంటే ఏం లేదురా, నా ముంగట్నే ఖరాబ్ చేసిండ్రా వీడు.
అరే నీకు పని రాదు బొంగు రాదు, ఇంకా బోర్లు ఎందుకు గెలికినవరా?
నాకెందుకు పని రాదు? అలా బోర్ర వైరు ఊసిపోయింది, అప్పుడు పోయి పెట్టాలి.
మరి వైరు పెడితే వైరు పెట్టావాడా? వాళ్ళు బిందెలు పట్టుకున్నారు అక్కడ పో.
ఏదో పాప ఎడతా పోయి మంచిగా చేస్తే నన్ను అంటారు.
అవుతుంది పో, నీ పని అవుతుంది పో.
నా పని ఎందుకు అవుతుంది?
నీ పని అయితే చేయాల, నువ్వేమో ఏం చేచ్చినాడో మిరుగులు పైసలు అక్కిస్తారు పోవాలి అందరు కలిసి.
అరే శేఖర్ గాని పని అవుతుందిరా.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అరే అది మధ్యాంచాలు గెలుపుతాను, దానికి ఏమైందిరా అసలు? ఇలా అవుతుందా?
ఏ అంత పిడేసిన అయిపోయింది, కట్కేసి రావాల్సింది అంతే.
ఏమైంది అలా?
ఏ వైరు ఊసిపోతే పెట్టినా.
అవురా అరే ఫస్ట్గా ఫీజు పెట్టవారా?
అయ్యో మీరు ఉర్రిస్తారు కాబట్టి మర్చిపోయినా. నా పెట్టరాపో,
ఈ గీత వేసా బోర్లు గీత వేసినట్టు నువ్వు.
నా నట్టిగా రెత్త తినకపోయి పెట్టరాపో.
ఎయ్యి.
అవి కట్కేసే ఉన్నది, అవి బుగ్గత్తలేము రో.
ఏమైందిరా కట్కలు వేసే ఉన్నాయి కదరా, ఎందుకు అత్తలేదురా?
అబే సాలే.
ఇంకా రాంగ్ కలెక్షన్ ఇచ్చినవేందిరా? నేను చూస్తేనే అర్థమైంది ఫస్టే. ఇక బోర్లు ఇంకేం చూస్తారు, నేను పని వస్తా ఏమని వస్తుందా? అప్పుడే వేరే తెచ్చుకున్నాను, లేకపోతే ఆ బోర్లు మీద పోసే లోపల పంపిస్తావు. జరుగు మళ్ళీ చూస్తాను. ఇంకా ఇది ఆన్ చేస్తేనేమో ఆఫ్ అవుతుంది, ఇది ఆఫ్ చేస్తేనే తిరుగుతుంది. నీకు ఎవరా పని నేర్పించింది? నేను ఫస్టే అనుకున్నా, నేను చూస్తాను నేను ముఖం. నీకు పని రాదు పిచ్చాలు రాదు, మళ్ళీ ఏమైనా ఫిడి చేసావు.